తెలుగు తెర సోగ్గాడు శోభన్ బాబు ఎన్నో మల్టీస్టారర్ చిత్రాలు చేశారు. ఇంకా చెప్పాలంటే ఆయన మల్టీస్టారర్ చిత్రాలతోనే ఎదిగారు. ప్రారంభంలో ఆయన చాలా వరకు అలాంటి చిత్రాలే చేశారు. కానీ ఓ దశలో ఆయన మల్టీస్టారర్ చిత్రాలు చేయనంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాదు పరుచూరి బ్రదర్స్ పై మండిపడ్డారు. మరి దీనికి కారణం ఏంటి? అసలు ఎక్కడ దెబ్బ కొట్టింది? సోగ్గాడు హర్ట్ అవడానికి రీజన్ ఏంటో చూస్తే శోభన్ బాబు సిస్టమేటిక్ లైఫ్ కి కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన సినిమా జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని మిళితం చేయరు. ఇంటికెళ్తే సినిమాల్ని మర్చిపోతారు. సెట్కి వెళ్తే ఫ్యామిలీ గురించి పట్టించుకోరు. షూటింగ్ లో కూడా షెడ్యూల్ ప్రకారం వస్తారు, టైంకి వెళ్ళిపోతారు. సాయంత్రం ఆరు గంటలు అయిందంటే ఒక్క నిమిషం కూడా ఉండరట. అలాగే మార్నింగ్ టైంకి సెట్ లో ఉంటారు. షూటింగ్ కాస్త అటు ఇటు అయినా ఆయన పట్టించుకోరు. తన జీవితం విషయంలో గానీ, మనుషులతో రిలేషన్ విషయంలో గానీ ఒక పద్ధతిని పాటిస్తారు శోభన్ బాబు. సినిమాల్లో పాత్రల విషయంలో కూడా అదే ఖచ్చితత్వంతో ఉంటారట. అయితే ఓ మల్టీస్టారర్ విషయంలో తనకు అన్యాయం జరిగింది. తన పాత్రని గొప్పగా చెప్పి ఆ తర్వాత కట్ చేశారు. దీంతో తన పాత్ర తగ్గిపోయి సైడ్ క్యారెక్టర్ మారిపోయింది. మరో హీరో పాత్ర ఎలివేట్ అయ్యింది. ఇది ఫైనల్ గా చూసుకున్న శోభన్ బాబు హర్ట్ అయ్యారు. ఆవేశంతో ఊగిపోయారు. ఇకపై మల్టీస్టారర్ చేయనంటూ ప్రకటించారు. ఆ రైటర్స్ పై మండిపడ్డారు. కథ ఏంటో చూస్తే శోభన్ బాబు సూపర్ స్టార్ కృష్ణతో కలిసి చాలా సినిమాలే చేశారు. అలా మహాసంగ్రామం అనే చిత్రంలో కలిసి నటించారు. దీనికి కోదండరామరెడ్డి దర్శకుడు, తిరుపతి రెడ్డి నిర్మాత, పరుచూరి బ్రదర్స్ రైటర్స్ గా పనిచేశారు. ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి పద్నాలుగున విడుదలైంది. అప్పట్లో కోటి రూపాయల బడ్జెట్ తో రూపొందించిన మూవీ. అంటే భారీ బడ్జెట్ తో తెరకెక్కించారు. భారీగా ప్రమోషన్స్ చేశారు. తొలి రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. కానీ పెద్ద ఫ్లాప్ అయింది. అయితే ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ పాత్ర హైలైట్ అయ్యింది. శోభన్ బాబు పాత్రని డల్ చేశారు. చాలా సీన్లు కట్ చేశారు. దీనికి ఓ కారణం ఉంది. ఈ మూవీ సెన్సార్ జరిగే టైంలో అందులో సభ్యుడిగా ఒక మిలిటరీ అధికారి ఉన్నారట. ఆయన శోభన్ బాబు పాత్ర నియమాలకు విరుద్ధంగా ఉందని చాలా సీన్లు కట్ చేశారంట. అలా శోభన్ బాబు పాత్ర తగ్గిపోయింది. కానీ ఆ విషయం తెలియక పరుచూరి బ్రదర్స్ తక్కువగా రాశారని భావించి వాళ్ళు కనిపిస్తే చంపేస్తానని బెదిరించారట. అంతేకాదు ఆ టైంలోనే తాను ఇకపై మల్టీ స్టారర్ చిత్రాలు చేయనంటూ ప్రకటన కూడా చేశారు. అయితే జరిగిన విషయం తర్వాత తెలుసుకోవడంతో మరో మూవీ సెట్ లో పరుచూరి బ్రదర్స్ పై తాను చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నట్లు తెలిపారట శోభన్ బాబు. ఆ గొడవ అప్పట్లో సవిసిపోయింది. ఈ సంఘటనపై శోభన్ బాబు నిర్ణయంపై సూపర్ స్టార్ కృష్ణ స్పందిస్తూ తాను ఈ మూవీ స్క్రిప్ట్ ని మొదట శోభన్ బాబు వద్దకే పంపించానని, ఆయన పాత్ర సెలెక్ట్ చేసుకున్నాకే తాను ఎంపిక చేసుకున్నానని చెప్పారట. ఆ పాత్ర చేయాలని శోభన్ బాబు నిర్ణయించుకున్నాకే రెండో పాత్రను తాను చేశానని తెలిపారు కృష్ణ. అందులో తన మిస్టేక్ ఏమీ లేదని స్పష్టం చేశారు. ఆ తర్వాత విషయం తెలుసుకుని ఇందులో ఎవరు తప్పు లేదని భావించి సోగ్గాడే కూలయ్యారట.